విద్యతోనే సమాజ అభివృద్ధి జరుగుతుందని కాకినాడ జేఎన్టీయూకే వీసీ సిఎస్ఆర్ ప్రసాద్, red cross state chairman YD Ramarao పేర్కొన్నారు. శనివారం కాకినాడలో రెడ్ క్రాస్ భవన్లో జేఎన్టీయూ విద్యార్థులకు ఐదు వారాల శిక్షణా కార్యక్రమం ముగింపు కార్యక్రమంలో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. జేఎన్టీయూకేలోని యాభై ఐదు మంది సెకండ్ ఇయర్ విద్యార్థులకు కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టుతో ప్రాథమిక చికిత్స, రక్తదానం, కమ్యూనిటీ సర్వీసెస్, సంఘ సేవ, స్వచ్ఛతలపై శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ప్రమాదం జరిగినప్పుడు ముందస్తుగా ప్రథమ చికిత్సలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించామన్నారు. అదేవిధంగా రక్తదానం సంబంధించి శిక్షణ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో professor K Venkatareddy, red cross Kakinada జిల్లా సెక్రటరీ కె శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
జేఎన్టీయూ కాకినాడ రెండవ సంవత్సరం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు యాభై మందికి గత ఐదు వారాలుగా ఇంటర్న్షిప్ని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కాకినాడ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ ఇంటర్న్షిప్ పూర్తి చేసుకుని వెళ్తున్న సందర్భంగా ముఖ్య అతిథిగా జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ శ్రీ సిఎస్ఆర్కే ప్రసాద్ గారు విచ్చేసి వారిని అడ్రస్ చేయడం జరిగింది. ఈ యొక్క ఇంటర్న్షిప్కి వచ్చినటువంటి విద్యార్థులు కూడా వారి యొక్క మనోభావాలని తెలియచేయడం జరిగింది. ఈ యొక్క ఐదు వారాల కార్యక్రమంలో రిసోర్స్ పర్సన్స్గా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు ఉదయ్ భాస్కర్ గారు, జనార్దనం గారు, సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా వీరికి మొత్తము ఈ సర్వీస్ యాక్టివిటీస్ చూడడానికి, ఈ ఇంటర్న్షిప్ చేయడానికి ఈ కారకులైనటువంటి head of the department professor Venkatareddy గారు, వీరందరూ కూడా ఇక్కడకు విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయడానికి ఆ యొక్క విద్యార్థులకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విద్యార్థులు యాభై మంది కూడా ఈ ఐదు వారాల పాటు మన దగ్గర యోగా నేర్చుకున్నారు, ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ నేర్చుకున్నారు. అట్లాగే మన సర్వీస్ యాక్టివిటీస్ అన్నీ కూడా వారు చూసొచ్చి ఈ యొక్క సేవ పట్ల వారు కూడా ఖచ్చితంగా అది జీవితానికి అవసరం అనేటటువంటి విషయాన్ని గుర్తించడం జరిగింది. మన రిసోర్స్ పర్సన్స్ ద్వారా వారికి life skills, communication skills, personality development వీటి మీద సమగ్రమైనటువంటి అవగాహన వారికి రావడం జరిగింది. చాలా సంతోషం. జీవితంలో వారికి సేవని భాగం చేసుకునేటటువంటి అవకాశం ఈ ఇంటర్న్షిప్ ద్వారా జరిగిందని మేము భావిస్తూ, మరి భవిష్యత్తులో కూడా జేఎన్టీయూకు సంబంధించి ఇటువంటి కార్యక్రమాల నిర్వహణలో రెడ్ క్రాస్ వాళ్లకు సహాయకారిగా ఉంటుందని తెలియజేస్తున్నాను.